హలో అండి, welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఉన్నారు, బాగున్నారా? నేను బాగున్నాను, మీ సపోర్ట్ ఇంకా బాగుంటాను. full vlog తీసి 10 రోజులు అవుతుంది. ఇక నా ఫీవర్ వల్ల తీలేంలేండి. ఇంకా స్టార్ట్ చేస్తా ఖచ్చితంగా full vlog తీసేది. రాత్రి అంతా వాన, ఒకటే వాన, అసలుకి ఎంత వాన పడిందంటే ఆ వానకు నిద్రలేదు. మరి రేకులు కదా, ఇంకా ఆ సౌండ్కి ఇంకా వానలో పండుకున్నట్టే అనమాట. ఇంకా ఫ్యాన్ కట్టేస్తే ఇంకా హ్యాపీగా అసలుకి వాన ఇంట్లో పడుతున్నట్టే. ఫ్యాన్ కట్టేసి మరి ఇంటా ఉన్నా. మెలకు కూడా ఇప్పుడు వచ్చింది, మెలకు ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వాన నిద్రపోతుంది చూడండి. ఇప్పుడు కూడా పడుతుంది అనుకుంటే ఇప్పుడు వాన నిద్రపోతుంది. భలే వాన, రాత్రంతా ఫుల్ వాన. అసలుకి గాలి కొట్టలేదు కానీ వాన బాగా కొట్టింది, మస్తు కొట్టింది అసలు. భలే ఉంది వాతావరణం మటుకు ఈరోజు బాగా కొట్టింది. ఇప్పుడు కూడా పడుతుంది అనుకుంటే ఇప్పుడు బట్టలు బోల్డ్ ఉండే ఉతుకుదాం అన్నప్పుడు నిన్నటి నుంచి స్టార్ట్ చేసింది. నిన్న పొద్దున అట్లా పడింది. ఇప్పుడు మబ్బు బాగుంది, బ్యాక్ పెట్టి మబ్బు బాగుంది. తెప్ప ఈ తెప్ప పడేటట్టే ఉంది, పడుతుందేమో చూడాలి. మనం వంట వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ మనకి ఇంట్లో వంట పని ఇవన్నీ చూసుకుంటూ చేసుకుంటూ కుదరదు కదా. ఈరోజు వచ్చేసి మినపరొట్టె చేస్తున్నాను అనమాట. అయితే మినపరొట్టె అయితే చేస్తున్నది. మినప్పిండి అయితే ముందు రుబ్బి పక్కన పెట్టేసిన మెత్తగా మినప్పిండిని. ఇక దీంట్లోకి వచ్చేసి ఈ బియ్యం మటుకు కొంచెం బరగ్గా రుబ్బుకోవాలన్నమాట. మినపరొట్టుకు వచ్చేసి బియ్యం కొంచెం బరగ్గా రుబ్బుకోవాలి, లేకుంటే మంచిగా ఉండవు, కొంచెం రవ్వ రవ్వగా తగులుతుండాలా. హాయ్ చెప్పు,
హాయ్.
దగ్గరికి రా, మొహం నీట్గా కనపడాలి. పొద్దున్నే లేచి 2 గ్లాసులు వాటర్ తాగమన్నారంట వాళ్ళ సార్ వాళ్ళు. అదే మనం చెప్తే ఏంట్రా పిల్లలు, చెప్పండి చెప్పండి. లేచి ఇప్పుడు గబగబా తాగుతున్నాడు వాటర్. మనం చెప్తే వింటారా మన పిల్లకాయలు? అస్సలు కిండ్రు. 2 గ్లాసులు వాటర్ కంపల్సరిగా తాగాలి. సాయి సాయి కాదండి, అందరూ చెప్పారంట్లేండి. ఇంక పొద్దున్న లేచి స్టార్ట్ చేసిండు అనమాట నిన్నటి నుండి. నిండా పోసుకోమా, నిండా తాగాలి. ఇదిగోండి మినపరొట్టులోకి బియ్యం ఇట్లా బరగ్గా వేసుకోవాలి. మెత్తగా వేసుకుంటే అస్సలు బాగుండదు. ఇంకా బరగ్గా వేసుకోవాలి. కానీ అప్పటోళ్ళండి మంచిగా రాళ్ళు మింగైనా ఆరాయించుకుంటారు. ఇప్పుడు ఏం ఆరాయించుకుంటామా? కొంచెం బరగ్గా అయితే వేసిన, మరి ఫుల్గా కాకుండా నేనైతే.
రవ్వ అంతా వేసేసిన మంచిగా. ఇందాక కొంచెం మినప్పిండిలో సాల్ట్ అయితే వేసినాలేండి. ఇదంతా కలిపేసి మళ్ళీ చూపిస్తాను మీకు. పిండి అయితే కలిపేసిన దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసుకుంటే కొద్దిగా అరుగుదల బాగుంటుంది. జీలకర్ర అయితే వేస్తా. ఇందాక మినప్పిండిలో సాల్ట్ వేసిన, లైట్ ఇంత కాన్ రావట్లేదు కదా, ఇందాక మినప్పిండిలో సాల్ట్ అయితే వేసిన. ఇప్పుడు చూసి వేసుకుందాం. మళ్ళీ ఉప్పు కాసం అయితే ఎవ్వరు నోట్లో పెట్టుకోలేరు. మళ్ళీ దీనికి కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది మినపరొట్టుకి. చూద్దాం ఎట్లా వస్తుందో. ఇది రెండోసారి చేయడం. అయితే నేను ఛానల్ అయితే పెట్టలేదు, ఛానల్ స్టార్ట్ చేయకముందు ఒకసారి చేసిన, చూడాలి ఎట్లా వస్తుందో. అమ్మ చేసేది భలే చేసేది మినపరొట్టు, సూపర్ చేసేది, ఎక్కువ అదే చేసేది ఆమె. చాలా మంచిది, బలం పిల్లలకి చాలా మంచిది. గారెలు ఒకటి, మినప గారెలు ఒకటి, మినపరొట్టు ఒకటి. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తుంది దీని కన్సిస్టెన్సీ ఎట్లా వచ్చింది మీకు. ఎందుకంటే కలిపలేక మంచిగా ఇట్లా అయింది. ఇది కొంచెం గట్టిగానే ఉండాలి, మరీ జోరు ఉంటే బాగుండదు రొట్టె, రొట్టె మంచిగా రాదు. ఇట్లా ఉంటే గరగరలాడుతూ వస్తుంది రొట్టె. మా సాయికి అన్నం పెట్టేసిన పొయ్యి మీద, మాకు చాయ్కి ముందు హాట్ వాటర్ పెట్టేసిన, కొంచెం గోరెచ్చంగా ఇట్లా గోరిట్లా ఇట్లా చేతులు తాగానే కొంచెం వేడెక్కితే చాలు. మేము ప్లెయిన్ వాటర్ తాగుతాం, ఏం దీంట్లో లెమను ఏం కలపం అనమాట. మాకు అట్లా అలవాటు అయిపోయింది. మా సాయికి అయితే లంచ్లోకి అయితే అన్నం ప్రిపేర్ చేస్తా ఉన్నా. అదే అన్నం వండుతాను, ప్రిపేర్ కాదులేండి. ఎందుకు వచ్చిన బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాం అంటారేమో మళ్ళా. కంప్లీట్ హాట్ వాటర్ తాగేది.
చాయ్ అయితే పెట్టేసిన, మా వారికి ఇచ్చేసిన. ఇంక మనకు తీరిక కూర్చొని తాగే తీరిక ఉంటుంది అంటారా. పాలు పొయ్యి పెట్టినా ఏడ పొంగుతాయి, ఆడ పోయి కూర్చున్నా అనుకో ఇంకా ముచ్చట్ల మీద పడి అవి ఇంకిపోతూ ఉంటాయి అన్నమాట. ఈడ తాగుతానే ఆడ చాయ్ కాబెడతా. మా సాయికి అన్నం వండేసి పక్కన పెట్టేసిన. ఇకనైతే గుడ్లు తెచ్చుకున్నట్టున్నాడు, ఒక ఆమ్లెట్ అన్న వేస్తా. నిన్న నైటు పచ్చడి చేసిన అనమాట. పచ్చడి వేసుకొని ఆమ్లెట్ వేసుకుని పోతా అన్నాడు. సరే గుడ్లు అయితే తెచ్చుకోమని చెప్పిన. గుడ్లు ఇంక టిఫిన్ అయితే వేసేస్తా, తినేసి అన్నం పెట్టుకొని అయితే పోతాడు. ఓకే అండి, వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా. ఈ ఛాయ్ తాగుతాను. ఛాయ్ తాగితే నాకు కొంచెం మైండ్ పని చేస్తుంది, హ్యాపీగా కూడా ఉంటుంది. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా, చూస్తుండండి. సాయి నువ్వు వచ్చినప్పుడల్లా కనిపిస్తుండాలి నాన్న. బూస్ట్ వేసుకుంటున్నా, వేసుకో పాలల్లో. పాలు అట్లనే ఉండిపోతుంది. తాగు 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 రోజు పాలు అట్లా నిన్ని పాలు ఉండే ఫ్రిడ్జ్లో. మా అమ్మాయి ఉంటే అదో పనిగా మంచిగా అది కోవా చేసుకుంటుంది, పాలు ఎరగొట్టేసుకొని. ఆ అమ్మాయికి అయితే ఓపిక, నా వల్ల కాదు. మళ్ళా నేను ఆ కోవా చేయలేను, నా వల్ల కాదు. పాలన్నా ఎట్లా కొట్ట తాగుతుంది తప్పితే ఆ కోవా చేసేంత ఓపిక ఉండదు. చాలా పాలు అట్లా. ఈరోజు మటుకు తాగమని చెప్పిన, ఇదిగో తీసాడు పంచదార బూస్ట్ తీసుకొని అయితే తాగుతున్నాడు. రోజు అట్లానే ఉండిపోతున్నాయి. ఏదో ఒకటి తింటాడు పొద్దున్నే, ఇక్కడ పాలు తాగుద్ది అవుతలేదని. ఈరోజు మినప రొట్టి తినవా? చిన్నదైనా ఆస్తి తినాలి, ఎంత మంచిది, బలం అది. ఓకే, నువ్వు లాగైతే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి. బాయ్ నాన్న. బాయ్. సాయి అయితే వెళ్తా ఉన్నాడు. నెత్తికైతే మంచిగా నూనె పెట్టుకున్నా. తల స్నానం చేసినప్పుడు నుంచి నూనె ఎప్పుడు పెట్టుకోవాలా, నూనె పెట్టినప్పటి నుంచి తలకు ఎప్పుడు పోసుకోవాలి. ఏంది చెర పిచ్చి రేగుతుంది నాకైతే. మా సాయి తెలిపాడు, అయితే వరండా జిమ్మేసిన. నేనైతే ఎన్న పోసి అయితే చిలుకుతా ఉన్నాను అనమాట. కొద్దిగా మేగుడు ఉండిందిలేండి, నిన్న తోడేసిన. మా సాయికి అయితే పచ్చడి చేసినప్పుడు కంపల్సరీగా నెయ్యి ఉంటే బాగుండు మమ్మీ అంటాడు, అందుకని నిన్న తోడేసిన అనమాట. ఇందుకు చిలుకుతాను, మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. నిన్న తోడేసిన, ఇది ఎంతో కొంత కొద్దిగన్నా వస్తుంది కదా మా సాయన్న తింటాడని. పచ్చడి చేస్తే మటు కంపల్సరీగా మమ్మీ నెయ్యి ఉంటే బాగుండు మమ్మీ, బాగుంటుంది టేస్ట్ అంటాడు, అందుకని నేను తోడేసిన. ఒక పక్క నెయ్యి పొయ్యి మీద పెట్టేసిన, వెన్నపూస తీసి కరుగుతూ ఉంటుంది ఇక్కడ. ఇంకా మా వారికి వచ్చేసి రొట్టె వేద్దామని బాండ్లు అయితే పొయ్యి మీద పెట్టేసిన. ఈ రొట్టె కొంచెం నిదానంగానే అవుతుంది అనమాట, అందుకనే తినే ముందరే ఇక నా కొంచెం లేట్ అవుతుంది కాబట్టి అందుకని ముందే వేసేస్తాను. దోశలు అయితే అప్పటికప్పుడు వేసుకుని తినేయచ్చు, ఇది కొంచెం లేట్ అవుతుంది అనమాట. సిమ్లో పెట్టి మంచిగా కాల్చుకుంటే ఎంత బాగా వస్తుంది అంటే అసలుకి భలే వస్తుంది. అందుకనే మా వారైతే ఆ అబ్బాయిని తీసుకుని పోయాడు కదా, ఆయన వచ్చేలేక ఇది మంచిగా కాలుతుంది, బాగుంటుంది. నిదానంగా కాల్చుకుంటే భలే ఎర్రగా వస్తుంది, కరకరలాడుతుంది రొట్టె.
ఈ రొట్టెకి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. ఈ రొట్టె కాలాలంటే నూనె ఎక్కువే పడుతుంది. దీన్ని సిమ్ములో పెట్టేసి మనం కాల్చుకున్నామంటే ఎంత బాగా కాలుతుందంటే, మూత పెట్టేసినాం అనుకో మంచిగా ఎర్రగా కాల్చుకోవాలి, బాగుంటుంది రొట్టి. అబ్బా మంచిగా గడగడ అంటుంది సౌండ్. ఇంకా ఇది తిరిగేసినాం కదా, బాగా కాలాలి, సిమ్ములో పెట్టేస్తా. మా వారిని వేసేస్తున్నాను పొళ్ళు తోముకోండి అని చెప్పిన, చూపిస్తా పండు మా వారు ఏం చేస్తున్నారు. ఇదైతే కొంచెం లేట్ అవుతుంది కదా, దీన్ని మనమే దీన్ని కూడా సిమ్లో పెట్టేస్తా. మా వారు ఏం చేస్తా చూపిస్తా పండు. నేను మజ్జిగ పోసినా కదా చిలకంగా, ఈ కాకు వచ్చి అందరిని పిలుస్తుంది, అది దాగేసింది హ్యాపీగా, మళ్ళీ అందరిని పిలుస్తుంది దా తాగుదురా అని. నేను అనపో చిలకంగా మజ్జిగ మా కుక్క పిల్లని తాగుతుందని వేస్తే వేడిగా వేసాను మామయ్య రొట్టి అంటే చూడు ఆ అచ్చులన్నీ ఇప్పేసి వస్తాను అంటూ వచ్చి అచ్చుల కాడికి వచ్చేసాడు. కష్టజీవుడమ్మా మా మావయ్య, ఈ అచ్చులన్నీ ఇప్పేసి వస్తా అన్నాడు. ఇక దాన్ని పొయ్యి మీద పెట్టేసి సిమ్లో పెట్టేసి వచ్చేసిన. చాలా కష్టజీవి అన్నమాట మా వారు. ఈ సెట్ చేసుకుని వస్తావా లేకుంటే ఈ నట్లు బిగించుకొని వస్తావా? బిందులకి నీళ్ళు ముందర నీళ్ళు పట్టాల, వాళ్ళు తిప్పుతా ఉండు. చాలా కష్టజీవి అన్నమాట. తినేసి చేసుకో అంటే మళ్ళీ తింటే పొట్టం కదంట, తింటే పొట్టం కదని తీసుకుంటా ఉన్నాడు. అచ్చులన్నీ ఇప్పేసి బిగించుకొని వస్తాడు. వాతావరణం చల్లగా ఉంది. ఈ వాతావరణానికి సిమెంట్ పని భలే లేటు, ఎండ తగలాలి, బాగా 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 ఎండ తగిలితే అప్పుడు మా సిమెంట్ పని అన్నమాట. ఈ వానలకి పొలాలు బాగుంటాయి, పొలాలు పచ్చగా, పొలాలు పనులు మంచిగా నడుస్తాయి. మా పనులు తక్కువ కాకపోతే అవి ఆర్డర్ ఉన్నాయి. ఈ బుడ్డ బుడ్డ గోళాలు ఉన్నాయి చూడండి, ఇవి ఆర్డర్ ఉన్నాయి అన్నమాట. ఈ గోళాలు ఒక ఆమె పూల మొక్కలు పెట్టుకోవడానికి అడిగింది, ఇంక అందుకని ఇంక నీవు ఇవి కూడా పెట్టేసాడు అనమాట.
ఇది ఎట్లానో పోస్తున్నాడు కదా అని ఇవి కూడా పెట్టాడు. దేనికన్నా బర్రెగొడ్లకి గొర్రెలోళ్ళు మేకలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంకా వాళ్ళకి అవసరం అవుతాయి. నేను అవి కూడా పెట్టేసాడు. ఓకే అండి, వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా చూస్తూ అయితే మంచిగా అటు పోయి వచ్చేలేకే మా వారి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తాడని చూడడానికి పోయినాం కదా, అటు వచ్చేలేక చక్క మంచిగా కాగిపోయింది. నేనైతే ఇంకా ఇంత దించేస్తాను, ఎందుకంటే ఎర్ర కాగిపోయింది నాకైతే. నేనైతే ఇంతే, ఇంకంతకన్నా ఎక్కువ కాబెట్టనండి నెయ్యిని. దాంట్లోకి వచ్చేసి నేను కొంచెం కళ్ళుప్పు అయితే వేస్తా. మరి మీరైతే ఏం వేస్తారో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ పెట్టండి. కళ్ళుప్పు అయితే వేస్తాను. కరివేపాకు కూడా వేస్తాను, కానీ కరివేపాకు అంత మంచిగా లేదు ఎందుకనో, లేకుంటే కరివేపాకు కూడా వేస్తా బాగుంటుంది. ఇంకైతే స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇంక ఇంతవరకు అయితే కాబెట్టుకుంటా, మరీ నల్లగైతే మార్చను. ఇంక ఇది వచ్చిందండి నెయ్యి నాకు, మా సాయి కన్నా పనికి వస్తుంది కొన్ని రోజులు, ఒక 10 రోజులన్నా తింటాడు. ఒక రొట్టె అయితే వేసేసిన, మా వారు అచ్చులు సెట్ చేసుకుని వస్తా అన్నాడు. ఒక రొట్టె అయితే వేసేసిన, ఇంకో రొట్టె కూడా పొయ్యి మీద పెట్టిన, ఎందుకంటే ఇది కొంచెం లేట్ అవుతుంది కాబట్టి మనం ముందే వేసి పెట్టుకుంటే బాగుంటుంది అన్నట్టు. ఇదిగోండి, ఈ రొట్టె ఒక్కటి తింటే కడుపు నిండిపోద్ది, ఇంక నా అవసరం లేదు రెండోది. సిమ్లో పెట్టి కాల్చుకుంటే బాగుంటుంది. మా వారికి ఒకటి నాకు ఒకటి. ఎన్ని రోజులకు మా వాకిలి కలకలాడుతుంది. నీళ్ళు చల్లిన చక్క ముగ్గు వేసుకున్నా. అప్పుడు రాత్రి ఫుల్ వాన పడింది, ఇప్పుడు లేదులేండి చినుకు లేదు. మళ్ళీ నీళ్ళు చల్లి ముగ్గు వేసుకున్నా. బిందెకైతే 2 బిందెలకు నీళ్ళు పట్టుకున్నా. నేనైతే ఈ బియ్యానికి ఏదైనా పప్పుకు వాడుకోవడానికి 2 బిందెలకైతే నీళ్ళు పట్టేసిన. అంటే నా ఇంటి ముందర ముగ్గుంటే ఎంత బాగుంటుంది. చేసుకున్న టిఫిన్ అయితే చెరొకటి తినేసినాము. మా వారి పని మా వారిది, ఇక నా పని నాదనమాట. మా వారిని చూపిస్తా మీకు. ఆయన గోళాలు వేయడానికి ఇదిగోండి కలుపుతా ఉన్నాడు. ఇంకా ఆయన పని ఆయన, ఇంకా నా పని నాది. ఇంట్లో ఇంక నీళ్ళు జిమ్మాల, అంట్లు తోమాల, బట్టలన్నీ నీళ్ళలో పెట్టేసిన. ఇంకా ఆయన అయితే గోళాలు పోసుకుంటూ ఉంటాడు అనమాట. ఇంకా మన పని మందనమాట. ఓకేనా, వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. అన్ని పనులన్నీ అయితే చీకటిగా ఉంది కదా, అన్ని పనులు అయితే చేసేసుకొని వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా చూస్తూ ఉన్నాను. అంట్లు ఇవన్నీ తోమేసి వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా. మనుషులు చూస్తే ఇంతలా ఉన్నాం కదా, బ్లడ్ లేదంట. ఇది నెల రోజులకి ఇచ్చాడు, రోజుకొకటి టాబ్లెట్. ఇవి చూస్తే కూడా ఎర్రగా ఉండే, నాకైతే భయం వేస్తుంది టాబ్లెట్లు. ఈ టాబ్లెట్లు మింగంకంటే చచ్చిపోవడం నయం అనిపిస్తుంది. ఇంత ఉన్నాయి చూడండి టాబ్లెట్లు. టాబ్లెట్లు మింగేది ఎవరికి రాకూడదబ్బా దేవుడా.
ఇంతంత రావుండే టాబ్లెట్లు ఎవరైనా మింగుతారా? నెల రోజులకి ఇచ్చాడు, రోజుకొకటి. ఇల్లు జిమ్మేసి అంట్లన్నీ తోమలేక కరెక్ట్గా 12 అయ్యింది. మా వారి పని ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఆయన పని అయ్యిపోయి ఉంటుంది నాకు తెలిసి. ఇంకా బట్టల పని ఉంది నాకు ఇంకా. ఇదిగోండి అంట్లన్నీ అయితే తోమేసుకున్నా. కానీ అన్నం కూడా వండేసిన. పొద్దున మా సాయికి క్యారేజీ కట్టాలి కదా, అన్నం అయితే వండేసిన. కొద్దిగా రాత్రి పచ్చడి ఉంది, కొంచెం మటన్ అయితే తీసుకొచ్చాడు. అది ఇప్పుడు ఏం వండేటట్టు లేదు, కొంచెం అడిగి చూస్తా, సాయంత్రం వండుతా అని చెప్తా, వెళ్ళి అడుగుతా. పచ్చడి వేసి ఆమ్లెట్ వేస్తా తిను అని చెప్తా. కొంచెం నీరసంగా వస్తుంది, ఎందుకంటే మన దాకా టైఫాయిడ్ ఇంజక్షన్లు ఎక్కించుకొని ఎక్కించుకొని బాగా నీరసంగా ఉంది. ఏమి 10 రోజులు ఏమి తినలే, ఉత్తి ఇడ్లీ, అది కూడా 1-2 అంతకన్నా ఎక్కువ తినలేదు. మటన్ తీసుకొచ్చాడు కానీ సాయంత్రం వండుతా అని చెప్తాను, ఎందుకంటే మా సాయి కూడా ఉంటాడు కదా, ఇంకా నా మంచిగా తింటాను అనమాట. అడుగు చూస్తాం మా వారిని. మటన్ తీసుకొచ్చాడు, ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఉండండి చూపిస్తా. ఫ్రిడ్జ్లో పెట్టేసిన, వండుకోమ్మ అన్నాడు. ఇక నా జ్వరం మీద ఏం వద్దులే అని అనిపిస్తుంది నాకు. మా చుట్టాల అబ్బాయి కూడా ఏం తినొద్దులే వదినా, ఒక 2 వారాలు పత్యం అయితే ఉండి అంటా ఉన్నాడు. మటన్ కూడా వద్దులే అని చెప్పాడు, ఇంక అందుకని పక్కన పెట్టేసిన. ఇంకా బట్టల పని ఉంది, అంట్లు పని, ఇంట్లో జిమ్మే పని అయిపోయింది, ఇంకా బట్టల పని ఉంది. నేను పోసేసాడు, ఆడపోయి ముచ్చట్లు కూడా పెట్టుకుంటున్నాడు చూసారా. బయట పనే అయ్యో నన్ను అడిగితే. ఇదిగోండి, ఇదొకటి ఇదొకటి ఇదొకటి, ఇంకోటి ఆ చివరి పోసినట్టున్నాడు చూపిస్తా. బయట పనులు అవుతాయి కానీ ఇంట్లో పనులు అయితే అస్సలుగా కావు. ఇంకా రుద్దినట్లేడు, పోసి పెట్టున్నాడు. పచ్చిగా ఉంది వాతావరణం, చల్లగా ఉండే. 3 దీంతో 3 గోళాలు పోసేసాడు. అని చక్కగా ముచ్చట పెట్టుకున్నాడు. మనకు అవుతుంది పని, మనకి ఇంట్లో పని కాదు, బయట పని అవుతుంది. మంచిగా బయట పనికి హ్యాపీ పైసలు వస్తాయి. మన ఇంట్లో పని అయితే అస్సలకే కాదబ్బా. మా ఆయన అడిగి చూడాలి, మటన్ సాయంత్రం వండుతాను. మామయ్య మటన్ తెచ్చినావు కదా, సాయంత్రం వండుతా. ఇటు చూసి చెప్పు, సాయంత్రం వండుతా. ఇప్పుడు నీకు ఆమ్లెట్ వేస్తా. అట్లా సాయంత్రం సాయి వస్తాడు కదా, అప్పుడు వండుతా, ఏమంటావు? సరే అంట. రుద్దుతా ఉన్నాడు మంచిగా నీట్గా రుద్దుకుంటా అనమాట. అతను నీట్గా రుద్దుకుంటాడు, ఈడేమో రేట్లు ఏమని బాధపడతాడు. ఏం చేస్తాం, మళ్ళీ పని నీట్గా ఉండాలి కదా. నెయ్యి చేయడు, అది గడ్డ కట్టడం, పసుపు వేసేదా దాంట్లో?
కారం వేసాను అసలుకే.
కారం వేస్తా. పసుపు వేసుకుపోయినా ఏం కాదు, బాగానే ఉంటుంది. కానీ పొద్దున కదా చేసిందే, గడ్డ కట్టింది. చల్లగా ఉంది కదా వాతావరణం, అందుకు.
ఈ రోజుకి అయిపోతాయి నెయ్యి. అర్ధ లీటర్ పాలలో వెన్న పోసేది బాగుంటుంది పచ్చట్లో నెయ్యి టేస్ట్ సూపర్గా.
నూనె ఎందుకు అంత వేసాను?
నూనె ఉంటేనే నీ స్మెల్ రావద్దు అబ్బా ఈ వానాకాలమా. వేసుకో, మంచిగా ఉండిద్ది నూనె వేసుకుంటేనే. మా వారి లంచ్ కూడా అయిపోయింది, నేను పచ్చడి వేసుకుని తినేసిన. హలో అండి, ఈవినింగ్ అయితే అయింది. మా సాయికి అయితే రొట్టె వేసిన. full vlog తీస్తున్నాను అనమాట ఈరోజు మటుకు. full vlog తీసి పెట్టేస్తా ఈరోజు. సగం సగం అయితే తీయట్లేదు, ఉదయం కొద్దిగా సాయంత్రం కొద్దిగాని తీయట్లేదు. full vlog తీస్తున్నా. మా సాయికి రాగా రొట్టె తీసిన, షార్ట్ వీడియో కూడా పెట్టిన, రొట్టె వేసింది. అది ఇప్పుడైతే వస్తుంది. ఈ వీడియో ఫుల్ వీడియో రేపు వస్తుందిలేండి. ఎందుకంటే మంచిగా టమాటా పచ్చడి చేసిన నేను తింటా ఉన్నాడు. పప్పు అయితే పొయ్యి మీద వేసిన ఇక్కడ. ఓకే, నువ్వు లేకపోతే కంటిన్యూ చేస్తూ చూస్తూ ఉండండి. హలో అండి, నా ఈవినింగ్ పనులు స్టార్ట్ అయినాయి అనమాట. బియ్యం అయితే కడిగి పెట్టేసిన, బ్యాక్ కెమెరా పెట్టి బాగా చూపిస్తాను. బియ్యం అయితే కడిగి పెట్టేసిన, ఈవినింగ్ పనులు అనమాట. అయితే దోసకాయ వేసి పప్పు అయితే చేస్తున్నా. ఇక మీకు చూపించిన కదా పొద్దున మా వారు మటన్ తెచ్చింది, కాలిపోతుంది, రావట్లేదు. ఉండండి కొద్ది పట్టుకారు పెట్టి తీస్తా. మా వారు పొద్దున అనగా తెచ్చాడు అనమాట దీన్ని. ఇంకా పొద్దున్న తెస్తే అయిపోద్ది, పొద్దున్న మధ్యాహ్నం చేస్తే అయిపోద్దని సాయి వచ్చినాక, మా సాయి వచ్చినాక వండుదాంలే అని ఆగిన. ఇప్పుడైతే పొయ్యి మీద వేసేసిన. దీంట్లో మటను, అల్లం పేస్టు, పచ్చిమిర్చి, ఇది కరివేపాకు అంటున్నా, ఉల్లిపాయ ఇవైతే వేసి ఫ్రై చేస్తూ ఉండే ఆయిల్లో. మంచిగా ఆయిల్లో మగ్గనిచ్చేసి వాటర్ పోసేస్తా. హలో అండి, అన్నం వండేసిన చూపిద్దురా. అన్నం వండేసిన మంచిగా మటన్ ఇదిగోండి దగ్గర పడిపోయింది, మటన్ కూడా అయిపోవస్తుంది. మంచి దోసకాయ అయితే వేసిన మటన్లో ఒక దోసకాయలు అయితే వేసిన. కానీ ఆ పప్పు అయితే తాలింపు అయితే వేస్తాను. ఈరోజు పప్పులు మంచిగా నిమ్మకాయ పిండిన, ఈరోజు చింతపండు అయితే పిండలేదు, ఎందుకంటే నిమ్మకాయలు ఎక్కువ ఉండే అనమాట. నిమ్మకాయలు ఎక్కువ ఉండి మళ్ళీ వృధాగా పోతాయి కదా, అప్పటికొకటి కుళ్ళే పోయింది. ఇక నా డబ్బులు పెట్టి కొన్నా వృధా ఎందుకు చేయాలి చెప్పండి. ఇంకా నా ఈ పప్పు తాలింపు వేసినానంటే వంట పని అయితే పూర్తి అయిపోద్ది. ఇంకా నా పెట్టుడే మా నీకు నీళ్ళు పెట్టాలి గ్యాస్ మీద.
చల్లగా ఉన్నాయా?
చల్లగానే ఉండే మరి వాతావరణం చల్లగుల్లా పోసుకుంటావా?
పోసుకుంటా, ఏం కాదు.
మా ఆయన నీళ్ళు పెట్టేదంటే వద్దన్నాడు, నాకు పని తప్పించాడు అనమాట.
అయిపోయింది మా వంట పని, ఇక తినుడేను. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా చూస్తాను. మొత్తం పని అంతా కంప్లీట్ అయిపోయింది. అంట్లు గిన్నెలన్నీ తోమేసుకున్నా, నీట్గా షింక్ అంతా కడిగేసుకున్నా, నీట్గా అన్ని పనులన్నీ అయితే అయిపోయినాయి, క్లీన్ అయిపోయింది. తలుపు తీసి తోముతా ఉన్నాను అంట్లు. జరసేపట్లో భరతనాట్యం, కూచిపూడి, కథకళి ఏమేమి ఉండయో అన్నీ అన్నీ వేపించేసింది నా చేత. ఎలుకొచ్చేసి కాళ్ళ మీద ఇట్ట పారాడేసింది అనమాట. నేను అంట్లు తోకుంటా ఉన్నా, డోర్ తీసేసి వచ్చేసింది లోపలికి, చక్క వచ్చేసింది. కాసేపు అన్నీ ఏమేమి ఉండయో మొత్తం నాట్యం చేసేసిన. ఇంతలా ఉన్న మనిషిని నాట్యం చేపించేసింది నా చేత. మా సాయి మటుకు పాప రాసుకుంటూనే ఉన్నాడు. సాయి ఈరోజు అయితా లేదు నాన్న నీదే చిన్నోడా
అయితే అయితే.
అవుతుందా? పాప రాసుకుంటా ఉన్నాడు. ఆయన పని ఉంది, నా పనులన్నీ అయితే పూర్తి అయిపోయింది, తినడం అయిపోయింది, గిన్నెలు కూడా కడిగేసుకున్నాము. ఇంక మా కుక్క పిల్లకు కూడా అన్నం పెట్టేసిన. ఇంకా మా సాయి అయితే రాసుకుంటా ఉన్నాడు. ఈరోజు అయితే ఈ వ్లాగ్ ఇంతటితో ముగిస్తున్నా. full vlog అయితే తీసిన, ఇంతటితో అయితే ముగిస్తున్నా. ఓకే అండి, బాయ్ అండి.